చేతుల పరిశుభ్రత చేసుకుంటేనే వ్యాధులకు దూరంగా ఉంటామని ఎంపీడీఓ కృష్ణప్రసాద్ అన్నారు. శంకరపట్నం మండలం కేశవపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం స్వచ్ఛత పక్కవాడు కార్యక్రమాన్ని జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు అన్నం తినే ముందు తప్పనిసరిగా సబ్బుతో చేతులు కడుక్కోవాలన్నారు. వ్యక్తిగత పరిశుభ్రతతోనే వ్యాధులకు దూరంగా ఉంటామని పేర్కొన్నారు. కేశవపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా ఇంకుడు గుంతల నిర్మాణానికి మొగ్గు పోశారు. ఈ కార్యక్రమంలో యూనిసెఫ్ జిల్లా coordinator Kishan Swamy, S B M coordinator Ramesh, H M Subhash, superintendent Raghavendra Reddy, కార్యదర్శి నరసయ్య పాల్గొన్నారు.
ప్యాకెట్ కొనుక్కుంటారు కదా, ఏదో ప్యాకెట్ దాన్ని ఏమంటారు, బింగో, లేస్, ఇంకేముంటాయి, కుర్కురే, కుర్కురే కదా, కుర్కురే, లేస్, బింగో, ఇంకేదో కొత్తగా వస్తే ఎనిమల్ వస్తుంది, ఎనిమలా, జంబో, జంబో పడేస్తాయి కదా, అంతేనా? రోడ్డు పడేస్తాం. అట్లా అందరూ పడేసుకుని పోతే ఏమవుతుంది? చెత్తకుప్పైనట్టే కదా భారతదేశం అంటే. మరి నిజంగా భారత చెత్తకుప్పనా? కాబట్టి సో అందుకోసమే మనం ఏం చేస్తామంటే ఈ స్వచ్ఛతా కార్యక్రమాల మీద అవగాహన కల్పించడం కోసం గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగులో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ప్రతి ఇంటికి కూడా రెండు బుట్టలు ఇస్తాం కదా, ఇచ్చినామా? వాటి తడి చేత పొడి చేతకి ఇచ్చినాం కదా, వాటిని ఏం చేస్తాం?
మరుగుదొడ్లు వాడాలి, బయటకు ఎవరు కూడా బయటకు వెళ్ళద్దు. ఎవరైనా వెళ్తే వాళ్ళకు వెళ్ళొద్దని చెప్పాలి ఒకటి. రెండోది, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయద్దు. స్కూల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడ వేయాలి చెత్తను? డస్ట్బిన్లో వేయాలి. అది తడి చెత్త పొడి చెత్త వేరు చేసే ప్రయత్నం చేయాలి. తెలుసు కదా మీకు తడి చెత్త పొడి చెత్త. మూడోది, మురికి నీటి నిల్వలు అనేది ఎక్కడ ఉండకుండా ఉండాలంటే మనకు ఇంకుడు గుంత అవసరం. అందుకే కదా ఎంపీ గారి ద్వారా మనం శాంక్షన్ చేయించుకుని అది నిర్మించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మురికి నీటి నిల్వలు ఉంటే తెలుసు మీ అందరికీ కదా. నేను ఆ దోమ జీవిత చరిత్ర కదా చదివింది కదా మీరు, ఏ రకంగా దోమ తయారవుతుంది, ఏ నీళ్ళల్లో మనం మంచి నీటిలో అయ్యేటువంటి దోమల్ని, కొన్ని మురికి నీటిలో అయ్యేటువంటి దోమల్ని, అవునా కదా? మూడు అంశాలైనాయి. ఒకటి మరుగుదొడ్లు, రెండోది చెత్త, మూడోది మురికి నీరు, నాలుగోది మీకు తెలవాల్సిన విషయం, ఇప్పటి నుంచి నేర్చుకోవాల్సిన విషయం, వ్యక్తిగత పరిశుభ్రత. దాంట్లో మనకు హ్యాండ్ వాషింగ్ ఉంటుంది, తర్వాత మెన్స్ట్రల్ హైజీన్ మేనేజ్మెంట్ కానీ, ఓకే, హ్యాండ్ వాషింగ్, ఇంకా చాలా ఉన్నాయి. మనం స్నానం చేయడము, మనం ఎప్పుడు ఎప్పటి నుంచి ఉతికిన బట్టలు దొరుకుకోవడము, అవునా కదా? ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు పాటిస్తే ఎలాంటి రోగాలు రాకుండా ఉండొచ్చు. ఇది స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ఆబ్జెక్టివ్, లక్ష్యం. Okay, thank you.
ఆ? Narendra Modi. Okay, Narendra Modi గారు మరి దీన్ని ఓకే ఎన్నోసారి ప్రైమ్ మినిస్టర్ అయ్యారు? ఒకటోసారా, రెండోసారా, మూడోసారా, నాలుగోసారా? వెరీ గుడ్, కొంచెం అవేర్నెస్ ఉంది. అయితే ఆ దానిలో భాగంగా అంతకుముందు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి గారి పేరు మీరు చెప్పవలసిందిగా, ఇంకా వీలైతే ఇంటి పేరు కూడా బాగా అవేర్నెస్ ఉంటే.
పుస్తకంలో పాఠం పేరు చెప్పరేమో కానీ మొదటి పాఠం పేరు చెప్పకున్నా పర్లేదు కానీ వాళ్ళకు ఇవన్నీ కదా, ఎందుకంటే న్యూస్లో వాళ్ళే కవర్ అవుతారు ఎక్కువ. ఓకే, మరి భారతదేశంలో మరి స్వచ్ఛ భారత్ కంటే ముందు చాలా మనకు వీధిలోకి వెళ్తే ఎన్నో రకాల ఇబ్బందులు, మురికి కాలువలు కావచ్చు, తర్వాత పరిసర ప్రదేశాలన్నీ కూడా చాలా బీభత్సంగా ఉంటుండే. వాటిని మరి కనుమరుగు చేస్తూ ఒక కొత్త పందాను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా స్కూళ్ళస్ కూడా అది ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. రకరకాల మనకి ఇంకుడు గుంత అంటే గతంలో ఎప్పుడో మనం చూసుకునే వాళ్ళం, కానీ ప్రతి ఆఫీసులో ఇప్పుడు ఇల్లు కట్టాలంటే కూడా పర్మిషన్ తీసుకోవడానికి ఇంకుడు గుంత పర్మిషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళు మనం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మరి అధికారులు ఎంతో మంది వస్తారు, కానీ ఇది చాలా చక్కటి వాతావరణంలో మీరు వచ్చారు సార్. మీకు మా పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా ఏదైనా అధికారి వస్తే అధికారి వస్తే ఏమైందంటే హెచ్ఎంకు చెమటలు వస్తాయి. హెచ్ఎంకి ఏమొస్తాయి? చెమటలు వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వం యొక్క కార్యక్రమాలు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులైతే వాళ్ళ కార్యక్రమాలు ఐదు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. ఒక చేతితో చేయలేం, పది మంది కూర్చొని చేయలేరు. రోజొక కార్యక్రమం, రోజొక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్స్. మొన్ననే మనం ఏంది ఇది గంజాయికి వ్యతిరేకంగా దానికి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. ఇట్లా రకరకాల ప్రోగ్రామ్, బ్యాంకు వాళ్ళు కూడా వచ్చి మనకు ప్రోగ్రామ్ పెట్టిర్రు కదా. ఇట్లా రకరకాల ప్రోగ్రాంలు మనము సేఫ్టీ సెక్యూరిటీ మీద పెట్టినట్టున్నారు ఆ రోజు. ఎన్నో ప్రోగ్రాంలు వచ్చిన వాళ్ళు అందరూ కూడా మనకు సజెషన్స్ ఇచ్చిపోవడమే. కానీ ఏకైక ప్రోగ్రామ్ ఇది స్వచ్ఛ భారత్ మిషన్ ఏదైతుందో వాళ్ళే వచ్చిర్రు, వాళ్ళే మిషన్ తెప్పించారు, వాళ్ళే అక్కడ ఇప్పుడు లేబర్ తెప్పించారు, క్లియర్ చేసిర్రు. అక్కడ మనకు ముగ్గు కూడా వేయడం జరిగింది సార్. చాలా ధన్యవాదాలు. ఇది ఫస్ట్ టైం నేను చూస్తున్నా. కానీ మా ఎప్పుడైనా వేరే సందర్భంలో ఎక్కడ చూసినా మాతోనే చెప్పిస్తారు, ఏ మీ అటెండర్తో పారదేపో, మీ అటెండర్తో అన్ని దేపో అంటారు. కానీ దానికి వ్యతిరేకంగా వినూత్నంగా చాలా గొప్పగా చేశారు. మీకు ధన్యవాదాలు. అదేవిధంగా అమ్మాయిలకు సంబంధించినటువంటి ఒక మిషన్ ఉంది. ఆ మిషన్ కూడా ఇప్పటిది.
కదా, ఒకరోజు దినం అంటాం, దినోత్సవం అంటాం, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. అది ఎన్ని రోజులు జరుపు జరుపుకుంటాం? అది ఒక్కరోజు. అట్లాగే వారోత్సవాలు, కొన్ని వారోత్సవాలు వీక్ డేస్ ఉంటాయి, కొన్ని పక్షోత్సవాలు అంటే రెండు వారాలు ఉంటాయి. సో ఆ రకంగా ఈ పదిహేను రోజులు సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు మనం స్వచ్ఛత పక్వాడా అనే పేరుతోటి ముఖ్యంగా పాఠశాలలో, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రధానంగా పిల్లలకు పరిశుభ్రత పట్ల, పచ్చదనం పట్ల, ముఖ్యంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆ యొక్క స్కూల్ ప్రెమిసెస్లో ఉండాల్సినటువంటి కనీస మౌలిక సదుపాయాల యొక్క కల్పన కానీ వాటి మెయింటెనెన్స్ విషయంలో కొంత అవేర్నెస్ కల్పించడానికి ఈ కార్యక్రమాలు పదిహేను రోజుల కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. అందులో భాగంగా మొదటి రోజు నిజంగా జిల్లాలో మొదటి రోజు మేము స్వచ్ఛ భారత్ మిషన్ రమేష్ గారి సహకారంతో ఈ కార్యక్రమంలో మేము యూనిసెఫ్ పరంగా మీ స్కూల్కి రావడం జరిగింది. మీ స్కూల్లో రాగానే ఒక రెండు మంచి పనులు మొదటిసారి కాబట్టి చప్పట్లు కదా, అంతేనా? రెండోసారి అయితే చప్పట్లు. సో రాగానే ఒక రెండు మూడు అంశాలు మేము గమనించడం జరిగింది. ఇక్కడ నా ఎంపీడీఓ గారి సహకారంతో, తర్వాత లోకల్ ఉన్నటువంటి ఫంక్షనరీస్, ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఇతర సిబ్బంది సహకారం, ఈ హెచ్ఎం గారి యొక్క సూచనల మేరకు ఒక రెండు మూడు పనులన్నా ఇక్కడ చేయాలనేటువంటి ఒక సంకల్పం, ఒక ఆలోచన రావడం జరిగింది. ప్రత్యేకంగా అమ్మాయిల కొరకు, ముఖ్యంగా వాళ్లకు పీరియడ్స్ టైంలో menstrual hygiene management idea idea ఉంది ఎవరికైనా? మెన్స్ట్రల్ హైజీన్ మేనేజ్మెంట్ ఇంతకుముందు మీ స్కూల్లో కార్యక్రమాలు చేశారు. కళ్యాణి అని ఒక అమ్మాయి వచ్చింది మీ దగ్గరికి, వచ్చిందా? వచ్చిందా? కొంత అవేర్నెస్ తీసుకొచ్చింది, వచ్చిందా? వచ్చిందా మేడం? కొంత అమ్మాయిలతో మాట్లాడి పీరియడ్స్ టైంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా ఉండాలని కొన్ని జాగ్రత్తలు చెప్పింది. చెప్పింది కదా. మాట్లాడుకోవాలి, ఏం బాధలేదు. మాట్లాడుకుంటే అన్నీ బాగా జరుగుతాయి, మాట్లాడుకోకపోతే అన్నీ కూడా మరుగునాడిపై మొత్తం ఒక రోగం తయారవుతుంది. సో ఏదన్నా కష్టం ఉంటే చెప్పుకోవాలంట, డబ్బు ఉంటే దాచుకోవాలంట. ఎంహెచ్ఎం కూడా అంతే. సో ఆ రకంగా మెన్స్ట్రల్ హైజీన్ మేనేజ్మెంట్ సంబంధించి ప్రభుత్వ పరంగా, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం పరంగా ఒక ఇన్సినరేటర్ ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేస్తే మన వేస్ట్ను కొంచెం వరకు తగ్గించవచ్చు. ముఖ్యంగా అమ్మాయిలకు కూడా సౌకర్యవంతంగా ఉంటుందనే ఆలోచన కొద్దీ ఎంపీడీఓ గారు దాన్ని ఫిట్ చేయడానికి కంకణం కట్టుకున్నారు. కంకణం కాదు కానీ ఒక ఏంటి అది ఇమీడియట్గా యాక్షన్ స్టార్ట్ చేశారు సారు. సార్కి ఒకసారి గట్టిగా చెప్పట్లు. రెండవది రెండవది ఏంటంటే మనము చాలా వరకు వాటర్ని వాటర్ని వేస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇంత పెద్ద గ్రౌండ్లో ఇన్ని ఎకరాలు.